Nandyal జిల్లా మహానంది మండలంలో ఆదివారం సాయంత్రం కురిసిన భారీ వర్షానికి ఈదురుగాలులకు అరటి, బొప్పాయి పంటలతో పాటు విద్యుత్ స్తంభాలు, వృక్షాలు నేలకూలడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. నంద్యాల జిల్లా పరిధిలోని మహానంది మండలంలో ఆదివారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. దీంతో విద్యుత్ స్తంభాలు, రహదారి వెంట భారీ వృక్షాలు నేలకూలాయి. భారీ ఈదురుగాలులకు అరటి, బొప్పాయి పంటలకు తీవ్ర నష్టం జరిగింది. విద్యుత్ స్తంభాలు నేలకూలడంతో గ్రామాలలో అంధకారం నెలకొన్నది. ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
కాదులేరా నాయనా, ఊకుండు నువ్వు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.